Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేను కూడా కూర్చుంటా.
మమ్మీ పైన కూర్చో.
నేను కూడా.
సో అట్లా ఈరోజు అయితే మన ఇన్స్టా టెన్ కే ఫాలోవర్స్ అయితే యాక్చువల్గా నిన్న అయ్యిండ్రు. ఈరోజు అయితే అసలు ఎట్లా ఇటు వెళ్ళాలి అటు వెళ్ళాలని ఏం అనుకోలేదు. కాకపోతే సడన్ ట్రిప్ ప్లాన్ అనమాట. స్వర్ణగిరికి పోతున్నాము. సో తమ్నేల్ అయితే చూసిర్రు కదా, స్వర్ణగిరికి అయితే పోతున్నాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఫైనల్గా ఈరోజు అయితే వీలైందనమాట స్వర్ణగిరికి పోవడానికి. సో మంచి మంచి లొకేషన్స్ అయితే చూపిస్తా అండ్ అక్కడ ఉన్న స్పెషాలిటీస్ కూడా చూపిస్తా. మరి వీడియో లోపలికి వెళ్ళిపోవాలంటే మనం షో స్టార్ట్ చేయాలి కదా.
Let's start the show. Show.
Let's start the show.
Start the show.
So అట్లా అక్కడికి పోయిన తర్వాత ఒక్కొక్క లొకేషన్ గురించి అయితే మస్తు ఊహించుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ మధ్య ఫుల్ ట్రెండింగ్లో ఉంది అండ్ ఆ లొకేషన్స్ అన్నీ కూడా చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. మొత్తానికైతే ఈ రోజు కుదిరిందనమాట. సో పోయి కొత్త అన్ని లొకేషన్స్ అన్ని కూడా చూపిస్తాను మీకు. రమ్మంటే ఎందుకు అట్లా చేస్తున్నా? ఒకసారి ఫ్రెండ్స్ అందరికీ నిన్న చూపిస్తా. ఈషా ఏది ఈషా ఏది అని అడుగుతున్నారు ఫ్రెండ్స్ అందరూ. క్యూట్గా రెడీ అయ్యామని చూపించాలి కదా.
నిన్న అడుగుతున్నాను,
సరేరా, come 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 my cutie. ఎంత మంచిగా రెడీ అయింది చూడండి, క్యూట్.
నువ్వెందుకు అలా చేస్తున్నావు?
సో చిన్ని హెయిర్ క్లిప్స్ చూపిద్దాం. చిన్న చిన్న rabbit hair clips and pearls beads and హ్యాండ్కి బ్యాండ్స్.
This
సో క్యూట్. అందరూ ఫ్రెండ్స్ చూసి ఓ సో క్యూట్ ఈషా అనద్దా అందరూ చెప్పు.
shoe
so అట్లా మా పాప నేను అయితే రెడీ అయిపోయినాం.
blouses.
ఇంకా మా వాళ్ళందరూ కూడా వస్తున్నారన్నమాట. నన్ను పికప్ చేసుకొని మేమైతే బయలుదేరుతాము. ఎవరెవరు వస్తున్నారు ఏంటిది అని తెలుసుకోవాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మేము స్వర్ణగిరికి మాత్రమే కాదు, యాదగిరి గుట్టకి, సురేంద్రపురికి, కుందా సత్యనారాయణ కళాధామం అంటారు కదా, సో అక్కడికి, ఇంకా మధ్యలో ఇంకేవైనా మంచి మంచి ప్లేసెస్ ఉంటే విజిటెడ్ ప్లేసెస్ చూసి వద్దామని చెప్పేసి బయలుదేరుతున్నాము. కాకపోతే వాళ్ళు వస్తా అన్న టైంకి అయితే రాలేదు. మార్నింగ్ ఎయిట్ థర్టీ కల్లా మా ఇంటి దగ్గర ఉండాలి. వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి రావడానికి మినిమం వన్ అవర్ అయితే పడుతుంది. సో ఎర్లీ మార్నింగ్ వస్తే ఇంకా తొందరగా వచ్చేవాళ్ళు. వాళ్ళు బయలుదేరడమే ఎయిట్ థర్టీకి బయలుదేరారు అనమాట. మా ఇంటికి వచ్చేసరికంటే చాలా లేట్ అయిపోయింది యాక్చువల్గా. నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే, ఆడవాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నారంటే మ్యాక్సిమం ఏం చేస్తారంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి అన్నీ రెడీ చేసి పెట్టి బయటకు పోతారు. సో అట్లుంటుంది అనమాట ఆడవాళ్ళతోటి. అందుకని చెప్పేసి ఇంట్లో మా వాళ్ళకి తాగడానికి చాయ్, కాఫీ అన్నీ కూడా రెడీ చేసి పెట్టేస్తున్నా. వాళ్ళు తాగే టైంలో అయితే హీట్ చేసుకొని తాగుతారు అనమాట. ఇంకా అంతే కదా, బయటికి పోతున్నప్పుడు ఇంట్లో అన్నీ అరేంజ్ చేసి పోతే వాళ్ళైతే బయట తినకుండా హ్యాపీగా ఇంట్లో తింటారు. ఇది బ్రేక్ఫాస్ట్ టైం కాబట్టి ఇంకా చట్నీ చేసేసి దోశలు కూడా వేసి హాట్ ప్యాక్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో అట్లా ఇష్టం ఉన్న వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడు తింటారు అనమాట. మా ఇంట్లో పెద్దగా అంతమంది ఏమి ఉండరు, కానీ ఉన్న వాళ్ళకైతే చేస్తున్నా. లంచ్కి అయితే పప్పు చేసేసి ఇంకా రైస్ అయితే పెట్టేసిన. సో హ్యాపీగా లంచ్ టైంకి వాళ్ళైతే లంచ్ చేసేస్తారు. అంతే కదా, ఇంకా బయటికి పోతున్నాం అని అంటే ఏదో ఒకటి ఇంట్లో ప్రిపేర్ చేసి పోకపోతే మళ్ళీ అదొక టెన్షన్, ఏం తిన్నారు ఏంటిది అని చెప్పేసి.
సో అట్లా నేనైతే రెడీ అయిపోయినా, మా వాళ్ళు మాత్రం ఇంకా రాలేదు. ఎండ ఏం లేదు కానీ ఆ వేడికి ఇట్లా దట్టు మనం పట్టు చీర వేసుకున్నాం కాబట్టి ఫుల్ గరం గరంగా అనిపిస్తుంది. ఇంకా మా పిల్లలే యాజ్ యూజువల్ ఇంకా రావట్లేదు అని చెప్పేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అనమాట. Let's go and nail polish పెట్టుకోవడం మర్చిపోయా.
రెడీ అయ్యే వరకు ఓకే, కానీ రెడీ అయిన తర్వాత వెయిట్ చేయడం అంటే నిజంగా నాకైతే చాలా కోపం వస్తుంది. మీలో ఎవరైనా ఇట్లనే అనుకుంటారు నిజం చెప్పండి. రెడీ అయ్యే వరకు అయితే వెయిట్ చేయగలుగుతాను, కానీ ఒక్కసారి రెడీ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా ఇంట్లో నుంచి బయలుదేరి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం అక్కడికి బయలుదేరిపోవాలి అంతేగాని ఇంకా ఇంట్లోనే అలానే కూర్చొని వెయిట్ చేయాలంటే నాకైతే చాలా చిరాకు వస్తుంది. నేను టైం అంటే టైంకి ఆ టైంకి అయితే రీచ్ అయిపోతా ఎప్పుడైనా ఎక్కడికైనా, కానీ మా వాళ్ళకి ట్రాఫిక్ వల్ల డిస్టర్బెన్స్ అయిపోయింది.
పొద్దున ఏడు గంటలకు రావాలా? టైం ఎంత అవుతుంది చెప్పు?
టెన్ అవుతుంది.
టెన్నా లెవెన్ అవుతుంది. లెవెన్కి వచ్చిర్రు ఫ్రెండ్స్ వీళ్ళు. ఎప్పుడు వెళ్తాము, ఏం చేస్తాము, ఏం Enjoy చేస్తాము?
Bye. Bye, I'm not coming.
Thank you so
Yes.
Hi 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 చెప్పు అక్కనే.
much.
And Reyansh.
Hi అబ్బో ఏమి రా ఇదో
అట్లా వచ్చినాక బయలుదేరినామంటే అది లేదనమాట. ఇంకా పిల్లలు వాళ్ళు వీళ్ళు కొంచెం అలసిపోయినారు కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా రిలాక్స్ అయ్యి ఇంకా మొత్తానికైతే బయలుదేరదామని చెప్పేసి డిసైడ్ అయిపోయినాము.
బాల్ని కొట్టు. అబ్బే ఆడు మనిషి ఉన్నారు రన్ కాదా, ఆడు కుదురు తిన్నాను గో గుబ గుయ్యమంటది. కొట్టు బాల్ని కొట్టురా, అరే బాల్ని కొట్టు, బాల్ని కొట్టు, బాల్ని ఇటు దగ్గర కనిపోయే జరంత పోయి అట్లా. అరే ball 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 అయిపోయింది. దాని మీద కాన్సన్ట్రేషన్. ఓ బొంకులు ఎత్తలేదు బ్యాట్. ఓ అమ్మ అరే యార్. బాయ్. సో అట్లా సక్సెస్ఫుల్గా బయలుదేరుతున్నాం.
And camera back camera people పోతారు కదా అటు ఆడ బస్సులు.
ఎందుకు స్వాతి ఒక డ్రెస్సింగ్ స్వాతి
ఒక్కటైతే అర్థమైంది, ఫైనల్గా అయితే బయలుదేరినాం. కానీ ఎప్పుడైనా అనుకున్న టైంకి బయలుదేరితేనే పనులు అనుకున్నట్టుగా సక్సెస్ఫుల్గా జరుగుతాయి అని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే ఈ డే అంతా మేము ఎట్లా గడిపినాము అని చెప్పేసి వీడియో మొత్తం చూస్తే అసలు నిజంగా బాధపడని వాళ్ళు ఉండరు అనమాట. అందుకే తమ్నేల్ అయితే అంత ఘోరంగా పెట్టినా నిజంగా దేవుడు దిగి వచ్చి దర్శనం చేయించినట్టు అయింది మాకైతే ఈరోజు. ఎందుకంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే అర్థమైపోతుంది. సో అట్లా మొత్తం అందరం కలిసి బయలుదేరిపోయినాము ఒకటే కార్లో. యాక్చువల్గా మేము అనుకున్న దానికంటే ఎక్కువ మంది అయ్యేసరికి కొంచెం సఫకేషన్ అయింది. దానికి తోడు ఎండలు కూడా అదే విధంగా ఉండే. ఇంకా అట్లా పోతూ ఉంటే స్వర్ణగిరి టెంపుల్ అయితే కనిపించింది దూరం నుంచి, అట్లా క్యాప్చర్ చేసిన. యాక్చువల్గా ఫస్ట్ స్వర్ణగిరి వెళ్దాం అనుకున్నాం, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇంకా యాదగిరిగుట్టనే కదా, వెనక్కి చేయకూడదు. ఫస్ట్ యాదగిరిగుట్ట చూసిన తర్వాత అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఏమైనా విజిట్ ప్లేసెస్ చూసుకుంటూ స్వర్ణగిరికి వద్దాం అనుకున్నాము. యాక్చువల్గా చాలామంది సజెస్ట్ చేసింది ఏంటంటే స్వర్ణగిరి టెంపుల్ నైట్ టైంలోనే బాగుంటుంది వ్యూ అని చెప్పేసి. ఇక్కడైతే ఒక పెద్ద కొండలా కనిపిస్తుంది కదా, అదైతే అప్పట్లో ఎవరో రాజులు ఉండేవాళ్ళంట, గౌడ్స్కి సంబంధించిన రాజులే, సో మా వాళ్ళే అనమాట. రాజులైతే ఉండేటోళ్ళంట. ఇప్పటికీ కూడా అది విజిటెడ్ ప్లేస్ అంట. ఇంకా మా వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారనమాట, ఒక్కసారైనా అక్కడికి వెళ్దాము అని చెప్పేసి. అండ్ దానికి ఏమి వెహికల్స్ ఏమీ వెళ్ళవన్నమాట, బై వాకే వెళ్ళాలి. అయినా కూడా ఖచ్చితంగా వెళ్దామని డిసైడ్ అయినారు. సో నేనైతే ముందే చెప్పేసిన అనమాట, మనతో కానప్పుడు ఏదైనా కాదని చెప్పాలి, మొహమాటానికి పోయి పోయి ఇబ్బంది పడద్దు అని చెప్పేసి అయితే నేను చాలా ఎక్స్పీరియన్సెస్ చేసిన అనమాట. సో మీలో ఎవరైనా అట్లాంటి ఎక్స్పీరియన్సెస్ చేసిరా కామెంట్ చేయండి. ఎందుకంటే చాలాసార్లు అనిపిస్తుంది వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని చెప్పేసి, వద్దు అనుకున్న తర్వాత కూడా వెళ్తాము. వెళ్ళిన తర్వాత చాలా చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తాం కదా. సో అట్లాంటివి అయితే కొన్ని ఫేస్ చేసిన అనమాట. సో ఇదైతే కుంద సత్యనారాయణ కళాధామము మన సురేంద్రపురి. సో ఇవన్నీ కూడా వచ్చేటప్పుడు దర్శనం చేసుకుంటూ వచ్చినాం. ఎందుకంటే ఫస్ట్ యాదగిరిగుట్ట పోవాల్సిందే అని చెప్పేసి. అండ్ మాకు తెలియని విషయం ఏంటంటే ఫుల్ జనాలు ఉన్నారంట ఇప్పుడు హాలిడేస్ అని కాబట్టి. యాదగిరిగుట్టలో అయినా స్వర్ణగిరిలో అయినా ఇంకా ఆ ఏరియా మొత్తం అంతా కూడా ఫుల్ జనాలు ఉన్నారంట. సో ఫైనల్గా యాదగిరిగుట్ట కనిపిస్తుంది కదా, మన గుడి అయితే హ్యాపీగా చూస్తూ ఉంటేనే నిజంగా కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేసినాయి. మా చాలా టైం ఎండలో స్ట్రగుల్స్ తర్వాత కార్లో వెళ్తున్నప్పటికీ ఫుల్ ట్రాఫిక్ జాము. అండ్ పిల్లలు ఉంటే ఇంకా ఎట్లుంటుంది, చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయి కదా. మొత్తం సిక్స్ మెంబర్స్ వరకు పిల్లలు ఉన్నారు మాకు కార్లో. సో మేము పెద్దోళ్ళం అందరం కలిసి ఫుల్ అయిపోయినాం అనమాట.
వస్తలేదా ఏసీ కదా? మొత్తానికి అష్ట కష్టాలు పడి యాదగిరి గుట్ట దగ్గరకు వచ్చినాం కానీ గుట్ట ఎక్కనిస్తలేరు. ఎటు నుంచి ఎక్కాలో కూడా చెప్పట్లేదు. నాలుగు దారులు, ఈ దారిలోకి వెళ్తే ఆ దారిలో వెళ్ళమన్నారు, ఆ దారిలోకి వెళ్తే ఈ దారిలోకి వెళ్ళమన్నారు.
ఆటోలో వెళ్ళిపోయినా అయిపో. ఏ సతీ, పార్క్ లో తినేసి కింద కారు పెట్టి ఆటోలో వెళ్ళిపోయినా అయిపో.
సిస్టమ్ అయితే ఇక్కడ సిస్టమ్ అయితే అస్సలు బాగాలేదు అనిపించింది. మామూలుగా కొండపైకి వెళ్ళే దారి అని చెప్పేసి పెట్టినా అయిపోతుంది.
ఈ ఇది పెద్ద పని.
ఇక్కడైతే ఒకసారి ట్రాఫిక్ చూడండి, కొండ పైకి వెళ్ళే దారిలో మొత్తం ఆపేసిర్రు. రెండు గంటలు నరకంగా అనిపించింది పిల్లలతో. ఎంత కార్లో కూర్చున్నా కూడా అంతసేపు వెయిట్ చేయలేము కదా ఒక ప్లేస్లో చిన్నపిల్లల్ని పట్టుకొని. నిజంగా ఫస్ట్ టైం అనమాట ఇంత ఇబ్బంది కలగడము.
అట్లా మొత్తం కూడా ఆపేసిరు కార్లని. అసలు మామూలుగా కనబడట్లేదు చుక్కలు ఎర్రటి ఎండలో. బాబోయ్.
టూ అవర్స్ ఆపడం వల్ల ఇంకా పిల్లలైతే చాలా ఇబ్బంది పెడుతున్నారు. అండ్ ఆకలేసే టైం కూడా అయిపోయింది. మేము ఆల్రెడీ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళడమే లేట్ అయిపోయింది కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే కార్లు వెనక్కి వెళ్ళే పరిస్థితి లేదు, ముందుకు వెళ్ళే పరిస్థితి లేదు, మధ్యలో ఆగిపోయినాయి. అందుకని చెప్పేసి ఒక మంచి డెసిషన్ తీసుకొని అట్లా హ్యాపీగా చెట్ల కింద కూర్చొని తెచ్చుకున్న భోజనాలు అయితే తినేసినాం అనమాట. ఒక పిక్నిక్ వచ్చినట్టు అనిపించింది. ఇంకా ఫైనల్గా మేము అక్కడ వెయిట్ చేసి తినేసి వెళ్ళిపోదాం అనుకున్నాము. అసలు యాదగిరిగుట్ట దర్శనం చేసుకునే భాగ్యం ఉందా అనిపించింది. కానీ నిజంగా దేవుడే దర్శనం చేపించిండు అని చెప్పేసి అసలు ఆ రోజు మామూలుగా హ్యాపీగా అనిపించలేదు అనమాట. సో చూడండి మా సిచ్యువేషన్ అయితే ఎవరికైనా కలిగిందా ఇట్లాంటిది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే పిల్లలతో పోయినప్పుడు మనకి కొన్ని ప్రిఫరెన్సెస్ ఉంటాయి. మనం సింగిల్గా వెళ్ళినప్పుడు వేరే రకంగా ఉంటుంది, పిల్లలతో పోయినప్పుడు వేరే రకంగా ఉంటుంది. సో అట్లా మా ఇంట్లో పెద్దవాళ్ళని తీసుకోకుండా మేము పిల్లలం పిల్లలం పోయినందుకు మాకు జరిగినటువంటి పెద్ద పనిష్మెంట్ అనమాట. సో ఎప్పుడు కూడా ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి అంటారు కదా, సో అట్లా అయింది మాకైతే. సరే ఎట్ ఎట్ ఏమన్నా కానీ అని చెప్పేసి ఇంకా పైనకైతే వెళ్దాము, కొండపైకి వెళ్ళిన తర్వాత ఆలోచిద్దామని చెప్పేసి అట్లా పైకైతే వచ్చేసినాము. ఇంకా పైకి వచ్చిన తర్వాత గోవిందనామాలు లేకుండా ఏడు కొండల వాని దర్శనానికి ఎట్లా పోతాం చెప్పండి. అందుకని చెప్పేసి హ్యాపీగా అందరం అయితే గోవిందనామాలు పెట్టించుకుంటున్నాము. అప్పటి వరకు కూడా మాకైతే అసలు నమ్మకం లేదు ఇంకా దర్శనం అవుతుందా అవ్వదా అని చెప్పేసి. సో అయ్యిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకండి. ఎందుకంటే అంత బాధగా ఉంటుంది, అంతే ఎంటర్టైన్మెంట్కి కూడా ఉంటుంది అనమాట ఈ వీడియో.
ముంగట చెల్లుంది వెనకాల, తొందర తొందర నడవండి. ఇంత కష్టపడి వచ్చినందుకు మాకైతే ఒక స్పెషల్ దర్శనం కాబోతుంది అనమాట. So special thanks to him.
అట్లా దేవుడే దిగొచ్చినట్టు మాకు తెలిసిన మనిషి ఒక అతను అక్కడ రిపోర్టర్గా వర్క్ చేస్తున్నాడు అనమాట. మేము ఇంకా రిటర్న్ వెళ్ళిపోదాం అని అనుకునే టైంలో ఈ తమ్ముడే అట్లా కనిపించిండు దేవునిలాగా. దర్శనం అయితే పది నిమిషాల్లో అయిపోయింది. దర్శనమే చేసుకోకుండా ఇంటికి వెళ్ళిపోవాలని డిసైడ్ అయిన మేము లాస్ట్ మినిట్లో తను కనిపించడం వల్ల దర్శనం చేసుకున్నాం అనమాట. అండ్ ఇంకా ఎక్స్ట్రా అట్రాక్షన్స్ ఏంటంటే ఫుల్గా వర్షం.
ఫుల్ వర్షంలో ఇంత సాహసము ఫోన్ పట్టుకొని ఎవరైనా చేస్తారా? కానీ మేము చేస్తున్నాం. మీ అందరికీ మా పరిస్థితి చూపిద్దామని చెప్పేసి. మా అమ్మ ఫుల్ గుడి మొత్తం నీళ్ళే అసలు. కాకపోతే పీస్ఫుల్గా ప్రశాంతంగా. మీకు కనిపిస్తున్నాయో లేదో, యాక్చువల్గా చినుకులు కూడా పడుతున్నాయి నా చేతి మీద చూడండి.
యాక్చువల్గా చూసే వాళ్ళకి అనిపిస్తుంది వర్షం పడి ఇబ్బంది పడ్డాము అని. వర్షం పడడం వల్ల నిజంగా చాలా చాలా బెనిఫిట్ అయింది ఏంటంటే అసలు కాళ్ళు పెట్టలేమంట గుడి లోపల, అసలు అంతసేపు స్పెండ్ చేయలేమంట, అంత ఎండగుండే యాక్చువల్గా కాళ్ళు కాలిపోతున్నాయని చెప్పేసి అందరూ ఒక పక్కకి వెళ్ళిపోతూ ఉండే. కానీ వర్షం పడడం వల్ల అంత ప్రశాంతంగా మేము స్పెండ్ చేయగలిగినాము అని చెప్పేసి మాకైతే అనిపించింది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి మేము వచ్చిన రోజు దగ్గర దగ్గర రెండు లక్షల మంది వచ్చిర్రంట. సో ఒక్కసారి అయితే ఓవర్ వ్యూ చూపిస్తున్న పైనుంచి చూడండి ఎంతమంది జనాలంటే నిజంగా అంత ఎండలకి అంత వర్షాలకి అసలు ఏమైపోయినా సరే హాలిడేస్ అంటే ఇంకా అట్లా వచ్చేస్తారు. అండ్ హాలిడేస్ అని కూడా కాదు, ఏడు కొండల వాడు ఎక్కడుంటే అక్కడ జనాలు అయితే ఉంటారని చెప్పేసి అర్థమైంది. చూసిరు కదా, ఎటు చూసినా కూడా జనాలే. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఇంత ఎండలకి అసలు తీసుకొని వచ్చిర్రు అంటే నాకైతే, మేము కూడా చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చినాం. సో జనాలంతా ఒకేలాగా ఆలోచిస్తారేమో అని నాకైతే అనిపించింది. కానీ రిస్క్ అయితే తీసుకోవద్దు అని ఒకటైతే ఫిక్స్ అయిపోయినా. సో ఓకే, దేవుడు మన మనందరూ ఉన్నాడు కాబట్టి ఆ రోజు మాకు అట్లా దర్శనం అయిపోయింది. కానీ రిస్క్ తీసుకోవద్దు చిన్న పిల్లల్ని పెట్టుకొని అనిపించింది. సో హాలిడేస్ అయినంత మాత్రాన అట్లా వస్తే మనకైతే డెఫినెట్గా చుక్కలు కనబడతాయి. ప్రతి ఒక్కరికి హాలిడేసే, మనకే కాదు, సో అందరూ వస్తారు అని చెప్పేసి ఇట్లాంటివి మాకు చాలా ఎక్స్పీరియన్సెస్ అయినాయి ఈ హాలిడేస్లో. సో ఫర్దర్ అయితే ఇంకా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మేము ఎక్స్పీరియన్సెస్ చేసి ఇబ్బందులు పడ్డ వ్లాగ్స్ అయితే ఫిల్టర్లెస్గా మీ అందరి కోసం అయితే అప్లోడ్ చేస్తున్నాను.
సో అట్లా మొత్తానికి యాదగిరిగుట్ట నుంచి కిందికి దిగిపోయినాము. దిగిన తర్వాత వర్షం పడుతుంటే ఆబ్వియస్లీ ఈవినింగ్ అయిపోయింది, ఛాయ్ తాగాల్సిందే అనమాట. ఒక ప్లేస్లో అయితే అట్లా ప్రశాంతంగా ఆగి ఛాయ్ తాగినాము. ఛాయ్ తాగేటప్పుడు ప్రశాంతంగా తాగకపోతే నాకైతే నిజంగా హెడేక్ వస్తుంది అనమాట. సో అందుకని ఒక పది నిమిషాలు తీసుకొని పిల్లలందరినీ హ్యాపీగా కూర్చోబెట్టి వాళ్ళకి బిస్కెట్స్ అవి ఇప్పించి మేమైతే అట్లా ఛాయ్ తాగుతున్నాం అనమాట. మీలో ఎంతమంది ఛాయ్ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి, ఎందుకంటే మన ప్రతి వీడియోలో ఛాయ్ గురించి అయితే ఖచ్చితంగా చెప్తాం అనమాట. మార్నింగ్ ఈవినింగ్ డెఫినెట్గా మనకి ఛాయ్ ఉండాల్సిందే ఎక్కడికి పోయినా కూడా. యాక్చువల్గా మేము అప్పటికే ఘోరంగా టైర్డ్ అయిపోయినాం, పిల్లలకైతే అసలు ఓపిక లేదు అనే విధంగా అయిపోయారు. ఇంటికి వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకున్నాము, ఇంకా ఎక్కడికి వెళ్ళకూడదని. ఇంకా ఆన్ the వేలో సురేంద్రపురి, నెక్స్ట్ స్వర్ణగిరి అవన్నీ కూడా నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూసుకుందాం, లేకపోతే మళ్ళీ రాకపోయినా సరే కానీ అస్సలు మాత్రం అక్కడ ఆగే ఓపిక లేదని పిల్లలు కూడా అన్నారు. అండ్ వాళ్ళతో పాటు మాకు కూడా అనిపించింది. చూసారు కదా మా పాప అయితే అలసిపోయి అట్లా పడుకుంది. ఇంకా పెద్ద పిల్లలు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉన్నారు. కానీ ఫైనల్గా సురేంద్రపూర్ నుంచి వెళ్తూ ఉంటే అసలు మనసు ఒప్పలేదనమాట, క్రాస్ చేసుకుంటూ వెళ్ళిపోవడం. సరే అని పిల్లల్ని అడిగితే మంచి మంచి స్టాచ్యూస్ ఉన్నాయి పెద్దగా కాబట్టి వాళ్ళు కూడా ఓకేలే వెళ్దాము, కాకపోతే తొందరగా కంప్లీట్ చేసుకుందాము అన్నారు. సో ఎంటర్ అయిపోయినాం.
ఫైనల్గా we are in Surendrapuri. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం సురేంద్రపురికి రావాలని. ఫైనల్గా స్వర్ణగిరి, సురేంద్రపురి, యాదగిరిగుట్ట అన్నీ ఒకటే దగ్గర ఉండడం వల్ల వచ్చేసినాం అనమాట. సో సురేంద్రపురిలో అసలు ఏమేమి ఉంటాయి అని చెప్పేసి వీడియోస్లో చూడడమే కానీ డైరెక్ట్గా చూడలేదు. సో నా వీడియోలో నుంచి మీ అందరికీ చూపించేస్తా. Let's go. Kunda Satyanarayana Kaladhamam Surendrapuri back side look చూపించేస్తా. సో ఇక్కడ ఫుల్ లేట్ అయిపోయింది, అందుకని చెప్పేసి మేము ఇంకా స్వర్ణగిరికి అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ minimum one to two hours అయితే లోపలికి వెళ్తే స్పెండ్ చేయాలంట. సో అందుకని చెప్పేసి let's go to Swarnagiri temple. Okay,
కొంచెం కంఫర్ట్నెస్కి అలవాటైన వాళ్ళకి ఏంటంటే వర్షం పడేసరికంటే బురద బురదగా అసలు పిల్లలైతే ఒక్క నిమిషం కూడా అక్కడ నిలవలేకపోయారు, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పేసి. కాకపోతే మనం లొకేషన్ అయితే క్యాప్చర్ చేయాలి కాబట్టి ఒక వన్ అవర్ అయితే అట్లా స్పెండ్ చేసినాము. సో బయట ఉన్న స్టాచ్యూస్ అన్నిటిని కూడా అట్లా క్యాప్చర్ చేసుకొని పిల్లలైతే మామూలు దాహంగా లేరన్నమాట. ఫుడ్ ఏం తినలేరు కానీ ఇట్లా డ్రింక్స్ అయితే అడిగారు. సో చాలా రోజులు అయిపోయింది ఇట్లాంటి సోడా చూసి. చిన్నప్పుడు ఎప్పుడో వన్ రూపీకి ఒక సోడా అని దొరుకుతుండే. సో అట్లా మీలో ఎవరైనా ఇట్లాంటి సోడాలను ఎప్పుడైనా ఎంజాయ్ చేసిరా కామెంట్ చేయండి.
యాక్చువల్గా ఫుల్గా స్పెండ్ చేయాలనుకున్నాము సురేంద్రపురిలో, కాకపోతే ఇక్కడ సిచ్యువేషన్స్ అయితే అస్సలు వెళ్ళాలనే విధంగా లేవు. అండ్ ఫుల్ రెయిన్. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే లోపలికి ఎంట్రీ టికెట్ ఒక్కొక్కరికి three hundred three fifty rupees ఉందన్నమాట. చిన్నపిల్లలకి త్రీ హండ్రెడ్, పెద్దవాళ్ళకి త్రీ ఫిఫ్టీ. అండ్ మేము స్వర్ణగిరి కూడా పోవాలి. అండ్ లోపలికి వెళ్తే మినిమం టూ అవర్స్ అయితే స్పెండ్ చేయాలంట. సో అంత టైం లేదు, మళ్ళీ ఎప్పుడు రాము, వచ్చినప్పుడు వెళ్ళాలి అని అనుకున్నాము, కాకపోతే కాంట్ హెల్ప్ అనమాట.
అందుకని చెప్పేసి ఇంకా let's go to Swarnagiri. ఎన్నో డ్రీమ్స్ పెట్టుకున్న స్వర్ణగిరి మీద. సో నార్మల్గా చేసుకొని వస్తా, మళ్ళీ ఒకసారి అయితే వెళ్తా అనుకుంటున్నాను అన్నమాట, చూడాలి ఇంకా. సో ఇక్కడ కొన్ని కొన్ని లొకేషన్స్ అయితే బాగున్నాయని చెప్పేసి మాలని వెనకాల వదిలేసి సో నేనైతే ఇట్లా వచ్చినాను అనమాట. సో కొన్ని మంచి మంచి దేవుళ్ళ కట్టడాలు అయితే ఉన్నాయి ఇక్కడ, చూపిస్తా.
వద్దు వద్దు అనుకుంటూనే ఫైనల్గా స్వర్ణగిరికి కూడా రీచ్ అయిపోయినాం. యాక్చువల్గా వ్యూ నైట్ టైంలోనే బాగుంటుందంట. చూసిరు కదా, అసలు దగదగ వజ్రాలలో మెరిసిపోతున్నట్టుగా ఉంది టెంపుల్ అయితే. దూరం నుంచి ఇది రోడ్డు పైన లుక్కే, ఇంకా దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా నిజంగా చాలా మంచి అనిపించింది. చాలా బ్లిస్ఫుల్ ఉంది టెంపుల్. కాకపోతే ఉన్న జనాలంతా కూడా ఇక్కడనే ఉన్నారా అనే విధంగా ఉంది. యాక్చువల్గా యాదగిరిగుట్ట, స్వర్ణగిరి ఇవన్నీ విజిట్ చేసుకోవడానికే వస్తున్నారనమాట జనాలు. చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు మార్నింగ్ యాదగిరిగుట్ట, నైట్ స్వర్ణగిరికి అయితే.
वैष्णव जन तो तेने कहिए जे पीर पराई जाने रे। वैष्णव जन तो तेने कहिए जे पीर पराई।
ఎంట్రీలోనే టెంపుల్ లోపలికి welcome చెప్తూ శ్రీవారి పాదాలు అయితే ఉంటాయి. నిజంగా మంచి అనిపించింది. ఇక్కడ ఉన్న ఒక్కొక్క స్టాచ్యూ కూడా ఒక అద్భుతం లాగా అనిపించింది. చూసే వాళ్ళకైతే నిజంగా కన్నుల పండుగలాగానే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క స్టాచ్యూ ఒక్కొక్క రకంగా ఉంది. అండ్ ఇట్లా మెట్లు ఎక్కుతూ ఉంటే ఒక్కొక్క మెట్టు దగ్గర గోవిందనామాలు చదువుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అండ్ లోపలికి ఒక్కసారి ఎంటర్ అయిన తర్వాత మా పిల్లల్ని పట్టుకోకపోయిండి ఉంటే నిజంగా దొరకకపోయే వాళ్ళేమో. సో అంత పగడ్బందీగా పట్టుకుంటే కానీ ఇంకా లేదంటే మిస్ అయిపోతారనమాట. సో అట్లా కొంచెం లోపలికి వెళ్ళి అట్లా అట్లా క్యాప్చర్ చేసిన, ఎందుకంటే అంతమంది జనాలలో నా వల్ల అయితే అస్సలు కాలేదు క్యాప్చర్ చేయడము. సో మంచి మంచి థీమ్స్ అయితే పెట్టిరు, కానీ కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు వస్తే బాగుండేమో అనిపించింది. ఇంకా ఆ పక్కన అయితే అన్నదాన సత్రం అంట. అసలు ఎంత పెద్దగా ఉందంటే నిజంగా షాక్ అయిపోయినా నేనైతే. సో టెంపుల్ ఎంత ఉందో దానికి మినిమం దానికి తగ్గట్టుగానే ఉందన్నమాట. ఒక్కొక్క స్టాచ్యూకి ఒక్కొక్క పవర్ ఉందేమో అనే విధంగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్న ఈ గంట గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. అసలు ఎందుకు ఇంత కొట్టుకుంటున్నారా జనాలు అని చెప్పేసి ఒకరిని అడిగినా అనమాట. సో నాకు తెలుసు నార్మల్గా కొడితే మంచిది అని చెప్పేసి, కానీ ఈ గంట కొడితేనంట దేవుడికి వినిపిస్తుందంట. అది కూడా మూడు సార్లు, ఒక్కొక్కరు మూడు సార్లు ఎలా కొడతారు నాకు అర్థం కాలేదు. అసలు అంతమంది పట్టుకుంటూ ఉంటే మూడు సార్లు ఎవరు కొట్టిర్రు ఏంటిది అని చెప్పేసి అసలు నిజంగా బాధ అనిపించింది అనమాట. ఎందుకు ఇంత జనాలకి ఒక నమ్మకం అనేది పెడతారో అర్థం కాలేదు. సో అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన నమ్మకం అయితే ఉంటుంది కదా. సో ఆ నమ్మకంలో నేను కూడా ఉన్నానన్నమాట. నేను కూడా నా వంతు మూడు సార్లు కొట్టేసి ఇంకా ఇట్లా నీళ్ళల్లో పడుకున్నటువంటి పద్మనాభ స్వామి, అనంత పద్మనాభ స్వామి అనుకుంటా. సో ఈ శ్రీవారి దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట. సో ఇది ట్రెండింగ్లో ఉంది కదా ఫుల్గా. సో ఎప్పుడెప్పుడు చూద్దామా అని చెప్పేసి మొత్తానికైతే అట్లా రీచ్ అయిపోయి కావాల్సినంతగా క్యాప్చర్ చేసేసుకున్నా. It's all about today's Yadagirigutta Swarnagiri Surendrapuri vlog అనమాట. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంటిల్ దాన్ బాబాయ్. డెఫినెట్గా మీ అందరికీ ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మంచి మంచి వ్లాగ్స్ అయితే మన ఛానల్లో ఉంటాయి, చూసేయండి. Take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.